కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. కమ్మనైన పిలుపు, అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది. ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు, ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. పద్యాల పదములు, ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది
ఎన్నో కలలకు ప్రాణం పోసింది, ఎంతో మందిని గొప్పవాళ్ళని చేసింది, పల్లె గుండెల్లో విద్యను నాటింది, చీకటి జీవితాల్లో వెలుగును నింపింది. అదే సర్కార్ బడి. నేటి కలెక్టర్లను, నాయకులను, ఆఫీసర్లను తయారు చేసిన బడి ఒంటరిగా మిగిలిపోతుంది ఎందుకు? వందల మంది పిల్లలతో కళకళలాడిన సర్కారు బడి ఇంత దీనస్థితిలో మూగబోయింది ఎందుకు? ఈ సమాజంలోని అందరికీ ప్రభుత్వ ఉద్యోగం కావాలి, ప్రభుత్వ పథకాలు కావాలి, ప్రభుత్వం ఇచ్చే అన్ని ఉచితాలు కావాలి. కానీ ప్రభుత్వ విద్య మాత్రం వద్దు. రాష్ట్రానికి, దేశానికి వెన్నెముకైన సర్కారు బడి నేడు చతికిల పడిపోయిన పాపం ఎవరిది? ఈ సమాజంలో గొప్ప కోసమో మెప్పు కోసమో ప్రైవేట్ బడి మోజులో పడి నలిగిపోతున్న తల్లిదండ్రులు సర్కారు బడి గొప్పతనాన్ని మర్చిపోయారు. వేలు పోసి ఫీజులు కడుతూ సోషల్ స్టేటస్గా ఫీల్ అవుతున్నారు. అడ్డగోలుగా వసూలు చేస్తున్న ఫీజుల దాహానికి బలవుతున్నారు. నేడు బడి ఓ బ్రాండ్ అయ్యింది, విద్య వ్యాపారం అయ్యింది. కానీ ఉచితంగా చదువు చెప్పిన సర్కారు బడి ఎందుకు దూరం అయ్యింది?